Hi friends, welcome to Mahesh Midhun Ongole Bulls YouTube channel. Friends, ఈరోజు అయితే చాలా బాధాకరమైన విషయం ఏమనగా, నర్వా సీనియర్స్ విభాగంలో తిండి నక్షత్రారెడ్డి గారి సీనియర్ గిత్త శివక్యం చెందడం జరిగింది. హార్ట్ అటాక్ స్ట్రోక్తో మరణించడం జరిగిందండి. చాలా బాధాకర విషయం. ఈ మధ్య కాలంలో చాలా చాలా మంచి మంచి గిత్తలను అయితే కోల్పోవడం జరుగుతుంది. హార్ట్ అటాక్తో మరణించడం జరిగింది ఆ యొక్క గిత్త, తిండి నక్షత్రారెడ్డి గారి సీనియర్ గిత్త. ఫ్రెండ్స్, నేనైతే ముఖ్య కారణం లైవ్ పెట్టడానికి ఏమనగా, మన ఛానల్ నుండి ఆ యొక్క ఓనర్కు అంతో ఇంతో సహాయం చేయగలుగుతామని దృఢ సంకల్పంతో లైవ్లోకి అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఆ స్క్రీన్ పైన ఉన్న నెంబర్ ఫోన్పే నెంబర్ నాదండి. మన ఛానల్ నుండి ఇంత అమౌంట్ అయితే కలెక్ట్ చేసి ఆ యొక్క ఓనర్కు పంపిస్తామనే ఒక సంకల్పంతో వీడియో చేయడం జరిగింది. మీ మీద నమ్మకంతో. మనం ఇచ్చే డబ్బులు ఏమి కావండి, మంచి గిత్తను కోల్పోయారు, చాలా బాధాకరమైన విషయం. మంచి ప్రదర్శన ఇస్తున్నటువంటి గిత్త అండి. మన ఛానల్ నుండి కూడా అంతో ఇంతో ఆ రైతుకైతే సహాయం చేయగలుగుతామనే ఉద్దేశంతో లైవ్ పెట్టడం జరిగింది. ప్రదర్శన చేస్తున్న సమయంలో కొంచెం హెల్త్ ఇష్యూస్ అన్ని కాడైతే వదులుకున్నారంటన్నా. నేను కూడా ఫోన్ చేసి కనుక్కున్నాను. కనుక్కున్న తర్వాత బయటికి వెళ్ళే సమయంలో సడన్గా కూలిపోవడం జరిగిందంట. అలా జరిగి అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. ఫ్రెండ్స్, మన ఛానల్ నుండి అయితే ఆ రైతుకు అంతో ఇంత సహాయం చేయగలుగుతామని లైవ్ అయితే పెట్టడం జరిగింది. ఆ స్క్రీన్ పైన ఉన్న నెంబర్ నాదండి. చాలా బాధాకరమైన విషయం. ఈ మధ్య కాలంలో చాలా గిత్తలను అయితే కోల్పోవడం జరిగిందండి.
అదైతే తెలియదన్నా, అక్కడ మనం అది ఫోన్ చేసి కనుక్కున్నాము. ఆ యొక్క గిత్త ఎక్స్ డివిఆర్ బుల్స్ అండి, డివిఆర్ గిత్త అండి. ఆ డివిఆర్ దగ్గర నుండి పెరుమల్ల శివకృష్ణ యాదవ్ దగ్గరికి వచ్చినది. ఆ యొక్క గిత్త ఓల్డ్ కేటగిరీలో చాలా చక్కటి ప్రదర్శన ఇచ్చి పెరుమల్ల శివకృష్ణ యాదవ్ దగ్గర నుండి తిండి నక్షత్రారెడ్డి గారు కొనుగోలు చేశారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళినాక సీనియర్స్ విభాగంలో దించారు. సీనియర్స్ విభాగంలో కూడా చాలా చక్కటి ప్రదర్శన ఇస్తున్నది. అన్న అక్కడికి నేను వెళ్ళలేదన్నా. అది నేమైతే ఐడియా లేదన్నా కిరణ్ కుమార్ రెడ్డి అన్న. పెరుమల్ల శ్రీకృష్ణ యాదవ్ రెడ్డి దగ్గర ఓల్డ్ కేటగిరీలో చాలా చక్కటి ప్రదర్శన ఇచ్చింది. మొదటి బహుమతులు అయితే చాలా సాధించింది ఆ యొక్క గిత్త అండి, బుడ్డ గిత్త. కిట్టైన దగ్గర కూడా బాగా ఓల్డ్ కేటగిరీలో మంచి ప్రదర్శన ఇచ్చి మంచి మంచి ప్లేసులు కైవసం చేసుకుంటున్నది. అటువంటి గిత్త అండి. టిఎస్కే బుల్స్ ఆయన పెరుమల్ల శ్రీకృష్ణ యాదవ్ బుల్స్. చాలా బాధాకరమైన విషయం అండి. కిట్టయ్యన దగ్గర ఓల్డ్ కేటగిరీలో చాలా చాలా చక్కటి ప్రదర్శన ఇచ్చి మంచి బహుమతులను కైవసం చేసుకుంటున్నటువంటి గిత్త అండి. మీకు ఇష్టం ఉంటేనే రైతుకు మనం సహాయం చేయాలని దృఢ సంకల్పంతో లైవ్ పెట్టడం జరిగింది. మీకు ఇష్టం ఉంటేనే వేయండి ఫ్రెండ్స్. మనం అయితే మన ఛానల్ నుండి ఆ రైతుకు అంతో ఇంత సహాయం చేయాలనుకున్నాను. నేను ఇట్లాంటి వీడియో చేయాలని వస్తుందని నేను ఎప్పుడే కానీ అనుకోలేదండి. చాలా బాధాకరమైన విషయం. మన తరపు నుండి అయితే రైతుకు ఎంతో ఇంతో సహాయం చేయగలగాలి. ఒంగోలు జాతిని నమ్ముకున్న వారు ఎప్పటికీ నష్టపోకూడదు అనే దృఢ సంకల్పం అండి నాది. మన ఇచ్చే డబ్బులైతే ఆయనకేమి కావు, అంతో ఇంతో లోటునైతే తీర్చగలం. చూస్తున్న ప్రతి ఒక్కరికి హాయ్ అన్న. నాగార్జున అన్న హాయ్. ఆ స్క్రీన్ పైన నెంబర్ ఉందండి. మీరు చేసే ఫోన్పే మొత్తం ఆ యొక్క రైతుకు కూడా పంపిస్తాను.
పందెం ఆపేశారా లేదా తెలియదన్నా, కనుక్కోలేదు. నేనైతే ఫోన్ చేశాను, ఎట్లా జరిగిందని కనుక్కున్నాను. ఇప్పటి వరకు అయితే 850 రూపాయలు వచ్చాయండి ఫోన్పేలో. ఫ్రెండ్స్, మనమైతే అంతో ఇంత సాయం చేయగలుగుతాము రైతుకు. కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ అన్న హాయ్ అన్న. అన్న అది కిట్టయ్య అన్న సంబంధం అయితే తిండి నక్షత్రారెడ్డి వాళ్ళు కొన్నారు. ఆ యొక్క గిత్త అన్న ఆరోగ్యం బాగాలేక మధ్యలోనే వదిలేసుకున్నారు. వదులుకున్నాక వెళ్ళేటప్పుడు సడన్గా కుప్పకూలడం జరిగిందంట, హార్ట్తో మరణించింది, హార్ట్ స్ట్రోక్తో. హాయ్ అన్న, మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్ సందీప్ అన్న హాయ్ అన్న. జీవన్ అన్న హాయ్. హాయ్ అన్న, బుల్స్ లవర్ గణన్న హాయ్. Thanks అన్న కాశన్న. మీరు చేసే అమౌంట్ ఎంత వచ్చిందో దాన్ని మళ్ళీ వీడియో చేసి కూడా నేను మన సబ్స్క్రైబర్స్ తరఫున వాళ్ళకి అందజేయడం జరుగుతుందండి. ఫోన్పే ద్వారా పంపించడం జరుగుతుంది.
చాకల దుర్గా ప్రసాద్ అన్న 500 పంపించాడండి. వినోద్ కుమార్ అన్న 200 పంపించడం జరిగింది. ఒక అన్న 100 రూపాయలు పంపించడం జరిగిందండి చద్వాలని. ఇంద్రసేనారెడ్డి అన్న 500 పంపించాడండి. కాశీ పరమేశ్వరరావు గారు 100 రూపాయలు పంపించడం జరిగింది. పందెం లాగుతున్నప్పుడు ఎద్దు బాగాలేదని ఇష్యూస్తో ఎద్దునైతే వదులుకున్నారంటన్నా. ఎద్దును వదులుకొని వెళ్ళేటప్పుడు అలా జరిగింది. ఆ యొక్క గిత్తకైతే అక్కడే మెరవన్ చేసి పూడ్చడం అయితే జరుగుతుందంట. మెరవన్ అయితే చేస్తున్నారంట అక్కడ. ప్రముఖ పశుపోషకులు, సీనియర్ గిత్తల యజమాని అయినటువంటి కేవీఎస్ బుల్స్ అధినేత కుర్రా వెంకటేశ్ అన్న యాదవ్ గారు ఒంగోలు జాతి గిత్తల మీద ఉన్న అభిమానంతో 2500 పంపించడం జరిగిందండి. సీనియర్ పశు పోషకులు కుర్రా వెంకటేష్ యాదవ్ గారికి thanks అన్న. 2500 అయితే పంపించడం జరిగింది. సుబ్బరాయుడు అన్న 100 రూపాయలు పంపించాడు.
మొన్న ఫోన్ చేశాను.
అది ఐడియా లేదన్నా, ఆ పందెం ఆడిన తర్వాతనో ఏ పందెం అది అయితే ఐడియా లేదన్నా. బాలీస్ రెడ్డి అన్న, ఓకే అన్న, వచ్చిందన్నా.
నాకు చెల్లెలు.
జగ్గర్లమూడి కవిత అండి, 151 రూపాయలు పంపించారు వాళ్ళు కూడా.
ఏడుంది మన చెల్లు?
ప్రసాద్ ఒంగోలు బుల్స్ హాయ్ అన్న.
అన్నం.
ఆవుల పవన్ కుమార్ అన్న కూడా 200 పంపించడం జరిగిందండి.
ఐస్ క్రీమ్ వద్దు, ఏమొద్దుగా. ఐస్ క్రీమ్ అంట పండు తీసినాక పలుకుతాది. నేను ఏం పండ్లే బెరికిలే.
పండు వీకిచ్చే అదే చేసేది. ఇంకా నాకు వీకినారు. ఇంత పొడుగు, నేను ఇంత పొడుగు.
ఏయ్, సురకొండ మీద. Thanks అన్న పవన్ కుమార్ అన్న. మీరు పంపించే అమౌంట్ ఒక వీడియో చేసి మన సబ్స్క్రైబర్స్ తరఫున ఇంత అమౌంట్ వచ్చిందని అది కూడా వాళ్ళకి పంపించడం జరుగుతుందండి. లేకిరెడ్డి రమణారెడ్డి అన్న 100 రూపాయలు పంపించారు. చంద్రశేఖర్ రెడ్డి గారు ఒంగోలు జాతి గిత్తల మీద ఉన్న అభిమానంతో, ఆ యొక్క గిత్త మీద అభిమానంతో 1000 రూపాయలు పంపించారండి చంద్రశేఖర్ రెడ్డి గారు. మన ఛానల్ నుండి కూడా అంతో ఇంతో సపోర్ట్ ఉంటుంది. ఒంగోలు జాతి అభిమానులు కానీ, ఒంగోలు జాతి పశుపోషకులు కానీ నష్టపోయినప్పుడు ఇలాంటి మనం చేసినప్పుడే ఆ రైతుకు కూడా ధీమాగా ఉంటుంది, ధైర్యం ఉంటుందండి.
కొందరు కామెంట్స్ పెట్టవచ్చు, ఇలాంటివి జరుగుతాయి, ఇట్లాంటి పందాలు జరుగుతాయని మూగజీవాలకు పందాలు పెట్టకూడదు అంటారు అండి. ఇలాంటి పందాలు పెట్టకుంటే కన్నా ఒంగోలు జాతి గిత్తలు అనేవి ఉండవండి నాకు తెలిసి అయితే. ఎందుకంటే ఇప్పుడు పందాలు జరిగేది గిత్తల మీద ఉన్న ప్రేమతో సాకుతున్నారు. ఇలాంటి పందాలు కూడా జరగకపోతే ఒంగోలు గిత్తలు అనేది ఇంక చెల్లులలో ఎత్తుకొని చూసుకోవాలండి. కొందరు ఒంగోలు గిత్తల మీద ప్రేమ ఉంది, అనిమల్ యాక్ట్ కింద ఇబ్బంది పడుతున్నాయి, కొడుతున్నారని చెప్తుంటారు. కానీ ఇలాంటివి కూడా జరగకపోతే ఒంగోలు గిత్తలను ఇంక సెల్లులలో చూసుకోవాలండి. ఇది ఒకప్పుడు ఎద్దులు ఉన్నాయి అనే కాలానికి వెళ్తుంది. మేము మూగజీవాల ప్రేమికులం అంటారు. వాళ్ళైతే ఇది ఒక గమనించుకోవాలన్నా. ఇలాంటివి జరగకపోతే ఒంగోలు గిత్తలను పెంచుకోరన్నా. ఇలాంటి పందాలు ఉన్నాయనే పెంచుకుంటారు. ఒంగోలు జాతి అంతరించిపోతున్న సమయంలో ఇలాంటివి ప్రోత్సహించాలన్నా. ఎందుకంటే ఆ యొక్క గిత్తలు అనేది పెంచి పోషించరు. ఇంకా పందాలు ఇప్పుడు మామూలుగా వ్యవసాయం చేసే ఎద్దులే చాలా తగ్గిపోయాయి నాకు తెలిసి అయితే. Thanks అన్న కనాల్ జనార్దన్ రెడ్డి అన్న. వీరారెడ్డి అన్న పోతిరెడ్డిపల్లి వారు కూడా ఒంగోలు జాతి రథసారథి అయినటువంటి వీరారెడ్డి గారు కూడా 200 పంపించడం జరిగిందండి. వేణుగోపాలరావు గారు 100 రూపాయలు పంపించారు. అన్న ప్రదర్శన చేస్తున్న సమయంలో నర్వ సీనియర్స్ విభాగంలో ఈరోజు జరుగుతున్నటువంటి నర్వ సీనియర్స్ విభాగంలో ప్రదర్శన చేస్తున్న సమయంలో కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల కాడినైతే వదులుకున్నారు. ఒక 5 నిమిషాల సమయం ఉన్నప్పుడు వదులుకొని వెళ్తున్నప్పుడు హఠాత్తుగా పడిపోవడం జరిగింది. అక్కడే హార్ట్ స్ట్రోక్ వచ్చి మరణించిందండి గిత్త తిండి నక్షత్రారెడ్డి గారిది.
ఎర్రమల్ల గుణశేఖర్ రెడ్డి గారు 1000 రూపాయలు పంపించారండి. నరేష్ గారు 500 పంపించారు. పుష్పవతి అని వచ్చిందండి, వాళ్ళు 200 పంపించారు. వై రాజు వాళ్ళు 500 పంపించడం జరిగిందండి. అవునన్నా, ఇలాంటి సమయంలోనే మనమున్నామని ఆ యొక్క రైతుకు ఒక ధైర్యాన్ని అయితే ఇవ్వాలి. వచ్చిందన్న రాజన్న, యాగల్ల రాజన్న. హలో హలో, బాగున్నానా? ఇదే నా అదే స్క్రీన్ మీద కూడా పెట్టాను. అదే మనము వాళ్ళకు అంతో ఇంతో సాయం చేసిన వాళ్ళం అవుతాము, వాళ్ళకు ధైర్యం ఇచ్చిన వాళ్ళం ఉంటామని. బాగున్నా బాగున్నా. ఓకేనా. కాశినేని ప్రవీణ్ కుమార్ గారు అండి 1500 అయితే పంపించడం జరిగింది. పైన ఉన్న నెంబర్ నాదే అన్న, మల్లప్ప గారు బ్రహ్మానంద రెడ్డి అన్న. ఇంత అమౌంట్ అని కలెక్ట్ చేసి మొత్తం అమౌంట్ అంతా వాళ్ళకి పంపించడం జరుగుతుందండి. మన ఛానల్ నుండి ఇంత అమౌంట్ అయితే పంపించడం జరుగుతుంది. మన సబ్స్క్రైబర్స్ తరఫున ప్రతి ఒక్కరికి పంపించిన వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
నేనే చేసి
ఆ పైన ఉన్న నెంబర్ అండి, స్క్రీన్ పైన ఉన్న నెంబరు ఫోన్పే నెంబర్ అండి అది. ఆ నెంబర్ నాది. ఇంత అమౌంట్ అని కలెక్ట్ చేసిన తర్వాత వాళ్ళకి పంపించడం జరుగుతుంది.
అయ్యి అంతే పోవు. దాన్ని
ఇప్పుడు వరకు అయితే అకౌంట్లోకి 9,100 వచ్చిందండి. ఇప్పుడు వరకు 9,100 వచ్చింది అకౌంట్లోకి.
ఏమి
ఇదిను ఊరుకుండు.
చిన్న పిల్లోళ్ళని ఎత్తుకొని వచ్చి ఆట నడిపించుకుంటారు.
ఏం పని పాట.
అంత చిన్న పిల్ల, సంవత్సరం పిల్లోళ్ళని ఉడకలే.
షాహిద్ అన్న హాయ్ అన్న, thanks అన్న, 100 రూపాయలు పంపించారు.
దాన్ని విడిచిపెట్టేది, దాన్ని
సంవత్సరం ఉంటాయి.
10 నెలలు 9 నెలల పిల్లోళ్ళని ఉడక.
షేక్ షావలి 200 పంపించారండి.
ఏమి జనం, ఏమి కథలు.
ఓకే ఫ్రెండ్స్, వచ్చిన అమౌంట్ అయితే వారికి ఫోన్పే ద్వారా చేయడం జరుగుతుంది, ఫోన్పే చేయడం జరుగుతుందండి.
అందులోకి ఆటో
ఏమంత
మీ నాన్న చెప్పాను మీ నాన్న.
Thanks అన్న. ఆకాశ్ శ్రీకాంత్ రెడ్డి అన్న, సాయినాథ్ రెడ్డి అన్న.
నా కొడుకు.
హలో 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 అన్న చెప్పునా
లంక.
కొంచెంసేపు నా లైవ్లో ఉండా అన్న. వాళ్ళు అక్కడే నెంబర్ ఇచ్చారన్న, వెంకటేష్ అన్న నెంబర్ ఇచ్చారు, ఫోన్పే నెంబర్ కూడా.
పోతారు.
వేరే ఛానల్స్లో కూడా ఇట్లే చేశారన్న. వాళ్ళు ఏమన్నా అట్లా అనేటికంటే మీ అమౌంట్ మీకు రిటర్న్ కొడతాను అన్న. వచ్చిన నెంబర్ ప్రతి నెంబర్కు ఎంత అమౌంట్ వచ్చిందో అంత అమౌంట్ రిటర్న్ కొడతాను.
Thanks అన్న అనిల్ రెడ్డి అన్న.
లేదురా, నేను చేయాలి.
Okay friends, thank you. వచ్చిన అమౌంట్ అయితే పంపించడం జరుగుతుందండి. వాళ్ళ నెంబర్కి తీసుకొని అది కూడా వీడియో చేసి మీ ముందటే పంపిస్తాను, ఇంత అమౌంట్ వచ్చిందని. Thanks అన్న.
ఆఫ్ చేసిన.